నా భర్త సెక్స్ చేయట్లేదు సార్ అని చెప్పింది. రోజు స్నానం చేసుకొని మల్లెపూలు పెట్టుకొని అందంగా తయారు కావడానికి అన్నది. అమ్మాయి ఎట్లా ఉన్నా అట్లా పడుకుంటే సెక్స్ చేయొచ్చు, కానీ అబ్బాయి చేయాలంటే మాత్రం అంగం ఖచ్చితంగా గట్టిపడాలి. గట్టిపడ్డ అంగం ఎక్కువసేపు ఉండాలి, అయితేనే చేస్తుంది. సెక్స్ వీడియోలు అదే పనిగా డైలీ చూస్తున్నావా? అవి చూడలేక నీకు దినం గడవట్లేదన్న ఫీలింగ్ కలుగుతుందా? అది చూస్తే ఏమవుతుంది, ఎంత నష్టపోతారు అనేది ఆల్రెడీ కంటెంట్లో డిస్కస్ చేసిన వేరే వీడియోస్లో. ఇప్పుడు ఈ వీడియోలో యాక్చువల్గా సెక్స్ వీడియోస్ చూడడానికి కారణం ఏంటో చెప్తాను. ఈ కారణం ఎందుకు తెలుసుకోవాలంటే, కారణం తెలుసుకుంటేనే మనం దానికి పరిష్కారం కూడా ఈజీగా వచ్చేస్తుంది. చాలామందికి ఈ డౌట్ ఉంటుంది, నేను రోజు చూస్తున్నా సార్, అడిక్ట్ అయిపోతున్నా, నేను చూడలేకుండా ఉండలేకపోతున్నా, చూడకుండా ఉండలేకపోతున్నా అంటారు. సో దీనికి కారణాలు చూద్దాం. ఫస్ట్ థింగ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సెక్స్ వీడియోస్కి అలవాటు పడడానికి ఎక్స్ప్రెషన్. అయితే ఈ కారణాలు రెండు రకాల మనుషుల్లో మనం విభజించవచ్చు. ఒకటి ఏంటంటే పెళ్లి కాని వాళ్ళు, రెండోది ఏంటంటే పెళ్లి అయిన వాళ్ళు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎక్స్ప్రెషన్. ఇందాక అన్నాను కదా, ఎక్స్ప్రెషన్ ఏంటి అంటే చాలా వింతగా ఎక్స్ప్రెషన్ ఇస్తుంటారు, అది అందరికీ తెలిసిందే. అయితే ఎక్స్ప్రెషన్ గురించి మెయిన్ ఎందుకు చెప్తున్నా చెప్తా. ఇప్పుడు నా భార్య పడుకుందా మెలుకుందా కూడా నాకు అర్థమైతలేదు సార్ సెక్స్ చేసేటప్పుడు అని ఒక్కోడంటే, దినమంతా లొడలొడ వాక్కుంటూ నా నోరు బంద్ చేసిన నా భార్య ఆ టైంకి సెక్స్ చేద్దామనే టైంకి మాత్రం మూగదానిలాగా అయిపోతుంది సార్, ఇంకా నాకు మూడ్ ఎట్లా వస్తుంది అంటాడు. సో ఎప్పుడైతే మూడ్ భార్య వల్ల రాదో ఆటోమేటిక్గా ఆ ఫీల్ రాదు, ఆ సాటిస్ఫాక్షన్ రాదు. కాబట్టి ఆ సాటిస్ఫాక్షన్ మొత్తం కూడా వీడియో చూసుకుంటూనే పొందే అవసరాలు పడతాయి. ఇది first point, expression. Second point చూడు, sound very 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 important. నువ్వు ఎనీ షాపింగ్ మాల్కి వెళ్ళు, పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళు, వెనుక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి లైట్గా ప్లే అవుతుంటుంది. యాక్చువల్ దాని సైంటిఫిక్ బేసిస్ తెలుసా? అట్లా మన కామ్గా మ్యూజిక్ ప్లే అయ్యేటప్పుడు కొంచెం లో వాల్యూమ్ టోన్లో నీకు ఒక సెన్స్ ఆఫ్ రిలాక్సేషన్ వస్తుంది. రిలాక్సేషన్ వచ్చినప్పుడు నువ్వు యాక్టివ్గా ఆలోచించవు. అప్పుడు ఏమవుతుందంటే నీకు ఏదైనా మంచిగా అనిపించింది, కళ్ళకు కనిపించింది అంటే తీసేసుకుంటావు. ఇది నాకు ఇప్పుడు అవసరమా లేదా, ఈ వాచ్ నాకు అవసరమా లేదా అని కాదు, ఇక ఈ వాచ్ మంచిగా అనిపించింది తీసుకుందాం, ఇది నేను ఎంత అవసరం పడుతుంది ఏందనేది ఆలోచించాలి. అట్లనే వాళ్ళు వింత వింత సౌండ్స్ ఎప్పుడైతే ఇస్తూ ఉంటారో వీడియోస్లో, అప్పుడు ఆ రిలాక్సేషన్ అనేది వేరే లెవెల్ ఉంటుంది. ఇక్కడ రియాలిటీ ప్రిన్సిపల్కి వచ్చేసరికి అత్తమామకు వినిపిస్తుంది, పక్క రూమ్లో పిల్లలకు తెలుస్తుంటుంది, అదే బెడ్ మీద పిల్లలు ఉంటారు కొంతమంది పిల్లలకు తెలుస్తుంటుంది, లేదా పక్కింటి తెలుస్తుంటుంది. ఈ కాన్సెప్ట్లో ఎట్టి పరిస్థితుల్లో సౌండ్స్ అనేవి ఇవ్వనివ్వరు. ఒకవేళ వచ్చినా కూడా నోరు బంద్ చేసుకొని ఆపుకుంటూ ఉంటారు. సో ఆ సౌండ్స్ వాళ్ళకపోతే నీకు ఫీల్ ఎక్కడికి వస్తుంది భయ్? ఇన్ని రోజులు నువ్వు సౌండ్కి అలవాటు పడ్డావు పెళ్ళి కాకుండా, లేదా పెళ్ళైనాక కూడా నువ్వు ఆ సౌండ్కి అంతకంటే ముందు అలవాటు పడున్న వ్యక్తివి, ఇప్పుడు సౌండ్ రాకపోతే నీకు ఫీల్ రాదు. Second point. Third point చూడు, బ్యాక్గ్రౌండ్ సెటప్ భయంకరంగా ఉంటుంది. ఎంటర్ అవడంతో ఒక తెల్లటి పెయింట్ తోటి చిన్న 2-3 photos, red colour velvet bedsheet, మెత్తటి పరుపులు, ఈ సెటప్లో ఉండేసరికి ఒక రేంజ్ ఉంటుంది. ఇక్కడ రియల్ సెటప్ చూడు, లైట్లు బంద్ చేసుకొని చీకటి రూమ్లో ఇద్దరు వ్యక్తులు బెడ్షీట్ కప్పుకొని ఉంటారు. అక్కడ సెటప్ ఏముంటుంది బొంగులోది? నువ్వు ఎంత మంచి సెటప్ వేసినా అల్టిమేట్గా లైట్ బంద్ చేయలేదు, ఎందుకు పక్కన కిటికీల నుంచి ఏమైనా చూస్తారేమో, ఇవన్నీ ఎన్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్. సో ఇది థర్డ్ రీజన్. ఫోర్త్ రీజన్ చూడు, కెమెరా క్వాలిటీ ఒక రేంజ్లో ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వాడు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చూపిస్తున్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పోజర్స్ ఎక్కడైతే ఉంటుందో అదొకటి పక్కన పెడితే, ఇక్కడ రియాలిటీ ప్రిన్సిపల్ నీ కళ్ళకు కనిపించేది కొంచెం బాగా ఉంటుంది, అది మాత్రమే కనిపిస్తుంటుంది. నువ్వు ఇంకొక యాంగిల్ చూడాలంటే సెక్స్ చేయడం ఆపేసి పక్కకు చూడాలి, అది ప్రాక్టికల్గా కుదరదు. కుదిరితే సెక్స్ చేయడం ప్రాసెస్ ఆపినట్టుగా. సో ఇది ఫోర్త్ రీజన్. ఫిఫ్త్ రీజన్ చూడు, ఎక్స్పీరియన్స్.
నీకు పెళ్ళై మహా అయితే 30 ఇయర్స్ అంటావు, నువ్వు 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటావు. ఈవెన్ ఆ ఏజ్లో కూడా నువ్వు డైలీ ఒకసారి చేసి ఉంటావు. అంటే డైలీ 365 టైమ్స్. అందులో వాళ్ళకి మెన్సెస్ ఉంటుంది, పెళ్ళిళ్ళు, పెటాకులు ఇన్ని పక్కన పెట్టి పోయి ఒక 300 టైమ్స్ అనుకున్నా 300 into 40 years. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే డైలీ 3-4 మెంబర్స్ తోటి వెరైటీ వెరైటీ ఉంటుంది కాబట్టి ఎక్స్పీరియన్స్ వేరే ఉంటాయి. కొంతమంది మెడికేషన్ తీసుకొని అండర్ సూపర్విజన్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ 100 టైమ్స్ ఎక్కువ ఉంటుంది రొటీన్ పబ్లిక్ కంటే. సో అది కూడా ఎఫెక్ట్ చేస్తుంది. Next most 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 important చూడు, సెక్సీ ఫిగర్స్ ఉంటారు. ఇప్పుడు నువ్వు ఒక యావరేజ్ లుకింగ్ గర్ల్ పోర్నోగ్రఫీ వీడియోస్లో చూడు, జనరల్గా వీడియోస్ ఉంటాయి. ఎందుకంటే అట్లాంటి వాళ్ళని ఎవరు సెలెక్ట్ చేయరు. కొన్ని హిడెన్ కెమెరాస్ అవి ఇవి ఉంటాయి, తెలియదు నాకు. బట్ ఇన్ జనరల్గా ప్రొఫెషనల్ వీడియోస్ ఏవైతే ఉంటాయో, ఒక ఫుల్ ఫ్లెడ్జ్గా కెమెరా సెటప్ తోటి, వీడియోగ్రాఫర్ తోటి ఇట్లుంటాయో, ఆ సెక్సీ ఫిగర్స్ అనేది కనిపించరు. ప్రతి ఒక్కరికి అట్లాంటి ఫిగర్స్ కావాలన్న కోరిక చూసేటప్పుడు కలిగిన రియాలిటీగా ఇక్కడికి వచ్చేసరికి కుదరదు. కొంతమంది పెళ్లి చూపులు 70-80 చూస్తుంటారు. ఏమంటావు? 70-80 మంది పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. ఎందుకు అంటే మెయిన్ పాయింట్ ఇదే, ఇట్లాంటి సెక్సీ ఫిగర్ అనేది దొరకదు. వాడు ఇవన్నీ ఊహించుకొని ఉంటాడు, ఇట్లుంటుంది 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 ఇట్లుంటుంది. వీడికి వచ్చేసరికి అసలు ఏమీ ఉండదు, రొటీన్గా ఉంటారు, స్మార్ట్గా ఉంటారు. నేను అగ్లీగా ఉంటారు అనట్లేదు, కానీ ఆ సెక్సీ ఫిగర్లు అయితే ఉంటారు. అంటే వాళ్ళు వేసుకునే బట్టలు అవి ఇవి ఆ సెటప్ మొత్తం వేరే ఉంటాయి. సో యాక్చువల్గా ఈ వీడియోస్ ఎందుకు చేసిన రీజన్ ఏంటి, పోర్నోగ్రఫీ చూడడానికి కారణాలు ఏంటి తెలుసుకోవాలన్న కదా. అది తెలుసుకోవడానికి కారణాలు ఏంటంటే అట్లీస్ట్ వైఫ్ కానీ హస్బెండ్ కానీ డెఫినెట్గా దీంట్లో ఎంతో కొంత కంట్రిబ్యూట్ అనేది చేయాలి. నాకు ఒక పేషెంట్ ఫ్యూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు కంప్లైంట్ ఏంటంటే, నా భర్త సెక్స్ చేయట్లేదు సార్ అని చెప్పింది. అరే ఎందుకు చేయట్లేదు అడిగితే, ఏం లేదు సార్ ఇక చేయట్లేదు అన్నాడు. అట్లా కాదురా కరెక్ట్గా చెప్పు అంటే, సార్ రాగానే కనీసం ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి ఒక మంచి నైటీనో శారీనో కూడా కట్టుకొని ఉంటుంది సార్, పొద్దు నుంచి పని చేసిన తర్వాత చెమట గబ్బు అట్లనే పడుకుంటుంది, బెడ్ మీదకి వస్తుంది, నాకు ఎట్లా మూడు వస్తుంది అనగానే ఇట్లా చూసి, నేనేమన్నా వేషాలాగా కనిపిస్తున్నాను నీకు, రోజు స్నానం చేసుకొని మల్లెపూలు పెట్టుకొని అందంగా తయారు కావడానికి అన్నది. ఇక్కడ వేషాల గురించి మళ్ళీ నెగిటివ్ అనట్లేదు, they are in their profession, I respect them in their profession. కానీ అమ్మాయి అన్న మాట చెప్తున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే ఆ రకంగా బ్యూటిఫుల్గా సెక్సీగా నువ్వు ప్రజెంట్ చేయకపోతే వాడికి మూడ్ ఎట్లా వస్తుంది? ఇక్కడ మెయిన్ ప్రాబ్లం చెప్పన్నా, ఆడవాళ్ళకి మగవాళ్ళకి సెక్స్ గురించి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, అమ్మాయి ఎట్లా ఉన్నా అట్లా పడుకుంటే సెక్స్ చేయొచ్చు, కానీ అబ్బాయి చేయాలంటే మాత్రం అంగం ఖచ్చితంగా గట్టిపడాలి. గట్టిపడ్డ అంగం ఎక్కువసేపు ఉండాలి, అయితేనే చేస్తుంది. ఇక దానికి మూడ్ కావాలా. ఇప్పుడు ఆమె అంటున్నది నాకు మూడ్ లేకుండా నేను సపోర్ట్ చేయనా అంటే, నువ్వు ఉత్తగా వండుకుంటే అయిపోతుందమ్మా. కానీ ఇక్కడ బరిలోకి దిగాల, సెంచరీ కొట్టాలా, గట్టి పడాలా, చాలా ఉంటాయి. సో ఇది అర్థం చేసుకోండి. నేను ఇక్కడ ఆడవాళ్ళ నుంచి నెగిటివ్ అనట్లేదు, వాళ్ళు కూడా దినమంతా అలసిపోవడం వల్లనే అట్లా ఉంటుంటారు. బట్ ఒక 5-10 మినిట్స్లో కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఫ్రెష్గా కనిపిస్తే ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఎంకరేజ్మెంట్ ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో that పెళ్ళైన వాళ్ళన్నా అట్లీస్ట్ చూడరు. ఇక పెళ్లి కాని వాళ్ళది పని ఏందో మనం చాలా వీడియోస్ డిస్కస్ చేసినాం. నేను Dr AVS psychiatrist, specialist in sexual medicine. Sex పరంగా ఏ డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోస్లో చేద్దాము. కొంచెం బ్రేక్ వచ్చింది, దానికి సారీ. Signing off, bye.